హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. కొంచెం చేయి పెయిన్గా ఉండే పెయిన్ కిల్లర్స్ వేసుకున్నాను కదా, కొంచెం పర్వాలేదండి. అంటే లక్కీ గాడు ఉన్నాడు కదా, డాక్టర్ గారిని అడిగి అవి వేసుకోవాల్సినవి ఉంటేనే వేసుకున్నాను. సో పర్లేదండి, చెయ్యి అయితే కొంచెం నొప్పి తగ్గింది. ఇంకా నేనైతే ఇవాళ ఈవినింగ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి తీసుకోవడానికి అండ్ కొన్ని డ్రై ఫ్రూట్స్ అలాంటివి కూడా షాప్ చేయాల్సి ఉంది. సో మంగళగిరి అయితే వెళ్తున్నాము. ఇక్కడ బ్లౌజ్ ఎప్పుడో ఇచ్చున్నానండి, ఆది బ్లౌజు. సో ఎప్పుడు వెళ్ళినా అది తీసి పక్కన పెట్టట్లేదు. ఈసారి ఒకరోజు ముందే చెప్పాను, సో ఆవిడ తీసి పెట్టుంటే అది తీసుకొని అయితే వచ్చాను. చాలా అంటే చాలా ఫ్రెష్గా వెజిటేబుల్స్ వచ్చాయి. ఇక్కడ ఈ పొలంలో నుంచి వెళ్ళి కోసుకొచ్చేసి మరి కట్టలు కట్టి పెడతారు. నేను ఆ పొలాలకు సంబంధించిన వీడియోస్ కూడా తీసాను. ఇప్పుడు కాదు, ఎప్పుడో ఊరెళ్ళక ముందు తీసిన వీడియోస్ ఉన్నాయి. నిదానంగా షార్ట్స్లో పోస్ట్ చేసుకుంటూ వస్తాను. సో చూడండి, చూసి ఆదరించండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. ఇవన్నీ మాకు దగ్గరలో పండిన పంటలే అనమాట. మొత్తం ఆకుకూరలు, కాయగూరలు కూడా దొరుకుతూ ఉంటాయి. కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కానీ ఫ్రెష్ కదా, సో తీసుకోవచ్చు. ముల్లంగి ఫస్ట్ టైం తీసుకుంటున్నానండి, ఎప్పుడూ వండలేదు. సాంబార్లో వేద్దాము మంచిదంట తింటే అని చెప్పేసి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే ఫ్రూట్స్ కూడా తీసుకుంటాను కదా, బనానాస్ అయితే ఇక్కడ తీసుకున్నాను. ఇప్పుడు మెంతికూర వస్తుందండి. మెంతికూర ఎంత తింటే అంత మంచిదనమాట. జుట్టు కావాలి అనుకున్న వాళ్ళైతే మెంతికూర సీజన్ మొత్తం తెగ తినేసేయండి, వారానికి మూడు నాలుగు సార్లు తినేసేయండి, బాగుంటుంది అనమాట. కా అంటే మీ మన జుట్టు కావాల్సిన ప్రోటీన్స్ మొత్తం అందులో ఉంటాయి. సో మనకు మంచిగా బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది, స్కిన్ కూడా బాగుంటుంది అనమాట. ఇంక ఇవి తీసుకున్న తర్వాత మధ్య మధ్యలో తినడానికి స్నాక్స్ దొరకట్లేదు. మొన్నటి వరకు బిగ్ బాస్ చూసారు, ఇప్పుడు అది కూడా లేదు. సో టీవీ చూసినప్పుడు లేదా ఆడుతున్నప్పుడు పిల్లలకు కూడా కావాలి అని చెప్పేసి కొన్ని స్నాక్ ఐటమ్ అయితే తీసుకోవడానికి వెళ్ళారు. చాలా రోజుల తర్వాత పూలు కొనుక్కోవాలనిపించింది, సో తీసుకున్నాను. మల్లెలు లేవు, ఇవి కాడమల్లెలు అనమాట. మూడు రకాల పూలు, స్మెల్ ఏం రావు, కాకపోతే పెట్టుకుంటే కొంచెం లుక్ ఉంటుంది. సో అవైతే తీసుకున్నాము. ఇంకా చిన్న చిన్నవి తీసుకోవాల్సి ఉంటే వెళ్ళామన్నమాట ఇక్కడికి. ప్రిన్సమ్మకి స్నాక్స్ పెట్టడానికి చిన్నది ఏదైనా బౌల్ ఉంటే బాగుండని చెప్పేసి చూసాను, మరి కాస్ట్ ఎక్కువగా అనిపించింది, సో తీసుకోలేదన్నమాట. తక్కువగా దొరుకుతాయేమో అని చెప్పేసి వెళ్ళామన్నమాట.
కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్
ఇంకో ఫ్రూట్స్ కూడా తీసుకోవాల్సి ఉండే, కానీ ఇక్కడ చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. వన్ టౌన్లో అంత ఉండదు, చాలా రీజనబుల్గా వస్తాయన్నమాట. మాకు దగ్గరలో ఇది ఉంది, వెళ్ళాం కదా అని చెప్పేసి వెళ్ళాను. బట్ కాస్ట్ ఎక్కువగా అనిపించేస్తే ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చాక ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను.
ఫ్రెండ్స్, మనకి అమెరికా నుంచి వెళ్ళి ఒక గిఫ్ట్ వచ్చిందనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ గిఫ్ట్ కోసం నిజంగా నేను చాలా వెయిట్ చేస్తున్నాను. అంటే సబ్స్క్రైబర్ వేసాక నాకు మెసేజ్ చేశారనమాట, ఇలా వేసానమ్మా వచ్చిద్దా లేదా అని చెప్పేసి అడిగారు. తర్వాత ట్రాక్ నెంబర్ పంపించారు, అలా చూసాను. ఎప్పుడెప్పుడు వచ్చిద్దా అని వెయిట్ చేశాను, నిజంగా వెయిట్ చేశాను చాలా. ఎందుకంటే అమెరికా నుంచి వెళ్ళి నా కూతుర్ల కోసం గిఫ్ట్ పంపించారని ఏదో అభిమానంతో పంపించినా కూడా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంత చిన్న గిఫ్ట్ అయినా కూడా గిఫ్ట్ అంటే ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. సో ఆ అమెరికా నుంచి ఆ ఎగ్జైట్మెంట్ చాలా ఉంది.
అది కూడా అమెరికా నుంచి అమెరికా నుంచి ఇక్కడికి పంపారు అంటేనే ఎంతో ఎంతో అభిమానం ఉంటేనే పంపుతారు.
నేనైతే చాలా చాలా. ఇంకోటి
అంటే అయ్యా ఆగు, మళ్ళీ ఇక్కడ నుంచి పంపే వాళ్ళకి అభిమానం లేదా అని అనుకుంటారేమో, అది కాదండి.
అట్లా కాదండి.
అంటే కొంచెం రిస్క్ తీసుకొని మరీ పంపుతారు కదా, అలా చెప్తున్నాను.
సో ఇదిగోండి, ఫ్రమ్ నాకు సబ్స్క్రైబరు అని చెప్పడం కన్నా నా శ్రేయోభిలాషి, వెల్ విషరు, ఇంకా అమ్మలాగా అనమాట.
ఫ్యామిలీ నెంబరు, ఒక ఇంట్లో పెద్ద ఆవిడలాగా.
చాలా చాలా సజెస్ట్ చేస్తారు. ఎప్పుడైనా బాధపడుతూ వీడియో పెట్టినా కూడా ఖచ్చితంగా నాకు ధైర్యం చెప్తున్నారు. Thank you so much అమ్మ, మీ అభిమానానికి నేనైతే చాలా రుణపడి ఉంటాను. నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా.
ఇది
ఈ రోజుల్లో అయిన వాళ్ళు ఎవ్వరు లేరు. మీరు ఇట్లాంటి సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు.
ఎక్కడ దాకా ఎందుకు
ఇలా నాకు మెసేజెస్ పెట్టి చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ అక్కడ వాళ్ళు కొంచెం బిజీ లైఫ్ ఉంది కదా వాళ్ళకి. అయినా మన టైమింగ్స్ వేరు, వాళ్ళ టైమింగ్స్ వేరు. మన టైమింగ్స్ తగ్గట్టుగా అమ్మ ఉండి రెస్పాండ్ అవుతారు చూడండి. చాలా పెద్ద ఆవిడ అన్న. ఇంకా నాకు కొంచెం ఎందుకో మంచిగా అనిపించింది.
ఏడవ మాకులేవే, ప్రతిదానికి ఏం చేస్తా ఉంటా. సరే ఇంక తీస్తా చెప్పులే.
వచ్చేసింది ఏంటో.
మా ఆవిడ బాధ ఏంటంటే అయినోళ్ళే దూరం పెట్టినా కానీ కానోళ్ళు అంత దగ్గరికి తీసుకుంటున్నారు అన్న ఫీలింగ్ అనమాట.
నేనైతే ఓపెన్ చేసేసాను ఎగ్జైట్మెంట్తో, ఏమొచ్చిందా ఏమొచ్చిందా అని. సో చూపిస్తాను. ఓ నేను ఇది పేరు చూపిస్తాను, నాకు ఇది చూపించాలని ఉంది. ఇదిగోండి, ఎయిటీ ఫోర్ డాలర్స్ అంటే వర్త్ ఆఫ్ ఈ ప్రోడక్ట్ అనుకుంటా ఇది. ఇదిగోండి, టెక్సస్, ఆస్టిన్ టెక్సస్. నాకు ఇది చూపించచ్చో చూపించకూడదు, ఇది ఒక్కటి చూపించవే.
వదిలే మరి,
ఇది టెక్సస్ అనేది ఒకటి చూపించు.
ఎలా చూపిస్తే అలాగా, నువ్వు చేయి పెట్టట్టు మళ్ళీ చూపిస్తే ఏమనుకుంటారు.
ఇట్లా మన అడ్రస్ పడ్డగా పర్వాలేదు కానీ అమ్మ అడ్రస్ పడొద్దని అంతే.
ఓకే
మళ్ళీ అమ్మకి ఏమన్నా అయితే. సో అదండి
అది పెట్టు, అటు పెట్టు, బోర్లన్న పెట్టు, మళ్ళీ అడ్రస్ పడతా ఉంటుంది. ఓకే,
అమ్మ మనవరాళ్ళ కోసం పంపించిన గిఫ్ట్ అనమాట. ఇది నా బుడ్డిగాడికి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది లక్కీ పాపకి ఇది ఫ్రాక్ వెల్వెట్, మంచి నెట్ కాదు ఇది, ఇదేమంటే బ్రాసో టైప్లో ఉందిలేండి, కొంచెం మంచి ఎంబ్రాయిడరీ వచ్చిన వెల్వెట్ అనమాట ఇది.
డ్రెస్ లక్కీ గాడికి ఫ్రాకు.
ఇది సాటిన్. సో దీంట్లో can can ఇలా వచ్చాయి. సూపర్ క్వాలిటీ ఉందండి. అమెరికా బట్టలు అంటే మామూలుగా ఉంటాయా? నా కూతుర్లు వేసేసుకుంటున్నారు, అమెరికా బట్టలు వేసుకుంటున్నారు. ఇదిగోండి, ఇదొకటి సేమ్ ట్విన్స్ లా ఉంటారేమో ఇంకా నా కూతుర్లు ఇద్దరు. ఇదిగో పెద్ద ఆమెకి, ఇది ప్రిన్సి బాబాకి కుటి కుటి ఎంత క్యూట్గా ఉంది కదా. జనవరి ఫస్ట్కి నా కూతుర్లకి వేసి ఫోటో తీసి అమ్మకు పంపిస్తాను, అందరికి కూడా చూపిస్తాను. బాగున్నాయి కదండి డ్రెస్సెస్, చాలా బాగున్నాయి కదా. సో ఇది ఇదిగో ఇలా ఉంటుంది డ్రెస్, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ ఇలా ఉంటుంది. ప్రిన్స్ గాడు కూడా ఇలాగే ఉంటాడు. ఇదండి, చాలా అభిమానంతోనే అమ్మ పంపించినవి, చాలా హ్యాపీగా ఉంది.
సరే మరి
సో
సరే మడత పెట్టి అక్కడ పెట్టేసి ఫస్ట్ తారీఖు వేస్తావా? థర్టీ ఫస్ట్కి బాగుంటుంది.
Jan first thirty first night
కొద్దిగన్నా నీ బర్త్డే అప్పుడు ఎప్పుడో వచ్చి ఉంటే కనుక బాగుండేది. పటక్కని తింటే ఏ నట్లన్నీ లూజ్ అయిపోయినాయి, షెడ్కి తీసుకెళ్ళి బిగించడమే మొత్తం.
ఇదే చెయ్యి నొప్పి వస్తానే ఉంది.
ఇంకా తగ్గలేదండి ఆ చేయి నొప్పి, పాపం బాగా ఇబ్బంది పడుతుంది.
ఇవాళ ఎదురాంటిదని ప్రిన్స్ అమ్మకు జుట్లు వేసి పంపించాను, జుట్లు వేయించి పంపించాను. కాస్త ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత రిలీఫ్ అనిపించింది. సో మా మళ్ళీ ఒకసారి thank you so much అమ్మా. అమ్మమ్మ
ఆ పార్సెల్ మధ్యాహ్నమే వచ్చిందండి. సో నిజంగా ఆ పార్సల్ అంటే అడ్రస్లు అవి ఇచ్చేటప్పుడు తెలీదా అంటే తెలుసు, పంపిస్తున్నారని తెలుసు, కానీ ఏం పంపిస్తున్నారు ఏంటి అనేది తెలియదు అనమాట. సో అమెరికా నుంచి వెళ్ళి వస్తుంది గిఫ్ట్ అంటే కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. సో అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఇంకా మనకు బ్యాంకాక్ నుంచి కూడా వస్తుంది, బ్యాంకాక్ పిల్ల ఒకరు పంపిస్తున్నారనమాట. ఇంకా ఆ గిఫ్ట్ కోసం ఆ ఇది కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఎప్పుడో ఇచ్చాము, బట్ వాళ్ళకి ఎప్పుడు అమ్మ కూడా వేసి ఎప్పుడో అవుతుంది, అంటే తీసుకొని ఎప్పుడో అవుతుంది, పంపించడానికి టైం సెట్ అవ్వలేదన్నమాట. చాలా రోజుల తర్వాత పంపించారు. లక్కీ గడి బర్త్డే వరకు వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు, బట్ అమ్మకి డిస్పాచ్ చేయడం కుదరక కొంచెం లేట్గా వేసారనమాట. ఎనీహౌ మొత్తానికి అయితే వచ్చేసాయి, జనవరి ఫస్ట్కి వేస్తాను. ఇంకా అమ్మ దగ్గర నుంచి అమ్మ పంపించింది కదండి పచ్చింతకాయ, తేజ తేజమిరపకాయలు, సొరకాయ ఇవన్నీ పంపించింది అనమాట. నేను వచ్చేటప్పుడు నాకు నా పిల్లల లగేజ్ ఎక్కువ అంటే ఇవి ఒక లగేజ్ అనమాట. బాగుంటే బస్సులు తొందర తొందర దొరికితే అంత ఇది అనిపించేది కాదు, కానీ కొంచెం ఆ తిప్పల్లో ఇది కొంచెం బర్డెన్ అనిపించింది అనమాట. దానివల్ల చెయ్యి ఎక్కువగా పెయిన్ అనమాట. సో పెయిన్ కిల్లర్స్ వేసుకున్నాను కాబట్టి అంత తెలియలేదు, కానీ పడుకొని లేచిన తర్వాత చేతులు రెండు పనిచేయలేదని మస్తు ఘోరంగా అనిపించింది. ఇంకా మొత్తానికైతే అమ్మ తీసుకొచ్చిన పచ్చిమిరపకాయలు తేజమిరపకాయలు వేసి పచ్చడి అయితే చేస్తున్నాను. దోసపిండి తీసుకొచ్చారు నాగి బయట నుంచి. సో ఆ దోసపిండి అయితే కలిపి పెట్టేశాను. ఈవినింగ్ మోస్ట్లీ టిఫిన్స్ తింటున్నామని చెప్పాను కదా, సో ఆ టిఫిన్ల కోసం దోసపిండి, ఇంకా దోశలు, ఇడ్లీలు, సాంబార్లు, ఇంకేమంటారు <laughs> బోండాలు, పూరీలు ఇవన్నీ అవాయిడ్ చేసేయాలి. ఇంక ఇవన్నీ ఏముండవు నెక్స్ట్ నుంచి వెళ్ళి. ఎందుకు ఏంటనేది కూడా ముందు ముందు వీడియోలో చెప్తా ఉంటాను. ఆల్రెడీ మీకు ఇంతకుముందు కూడా చెప్పాము డైట్ ప్లాన్లో ఉన్నామని. సో ఇంకా లక్కీ గాడైతే సతాయిస్తూ ఉంటాడండి. మీకు కూడా మీ పిల్లలు ఇంతేనా? కామెంట్ చేయండి.
ఏమి ఇది ఈ బాక్స్ ఉంచనా నేను నీకు?
ఎందుకు మా బాక్స్ అది?
కావాలి పాపా.
సరేలే సరే, బాక్స్ అది ఉంచుకోగానే అందులో పిచ్చి పిచ్చి ఉంచుకో మాకు.
నువ్వు క్లీన్ చేసుకుంటావుగా, నువ్వు సర్దుకుంటావుగా, అవి సర్దుకో. మేము జస్ట్ ఆ రూమ్లో నుంచి తీసుకొచ్చి ఈ రూమ్లో నీకు వేసిన కావాలా?
రేపు నీకు ఇక్కడ కుదిరితే టేబుల్ ఫ్యాన్ సెట్ చేస్తాను. అదే లైటు, లైటు, టేబుల్ లైటు.
అదా టేబుల్ లైట్లు, టేబుల్ ఫ్యాన్లు, ఇంకా అన్నీ చెయ్యి, టేబుల్ కుర్చీలు.
నువ్వు సెట్ చేసుకోవట్లే వంటగదిలో?
నువ్వు సర్దుకోవట్లే, నాకు సర్దువే.
నేను సర్ద, నువ్వు నువ్వు సర్దుకోవాలమ్మా.
ఏం సర్దుకో?
సర్దవే అంటే నన్ను వే అందనుకుంటారేమో, సర్దవేంటి అని అర్థం.
అది వే అంటే ఏం లేదు,
అనదు ఆవిడ, నేను అన్ను అంతే. ఇంకా మా అత్తయ్య కదా, కొంచెం రెస్పెక్ట్ అనమాట.
మర్యాద.
వెయ్యాలమ్మ.
అరే ఈ పెన్నుకు ఇద్దరు కలిసి దీన్ని ఇది చేసేసారమ్మా, పెన్నే పడట్లేదు, ఒక గుర్తుకు కూడా ఒకటి ఉంచుకొని అట్లేరు.
ట్యూషన్కి వెళ్ళి వచ్చేసిందండి ఆల్రెడీ.
ఇదిగో ఈ పన్ను.
పెట్టిందిగా
ఇవ్వురా
నన్ను.
పెన్ను తీసుకొని కూడా మీ పప్ప దానికి బిల్ వేయించేశాడు. ఇక మళ్ళీ దాని ఒక్కదానికోసం లైన్ లైన్ నిల్చుంటానని బిల్ వేయించుకోకుండానే వచ్చేసా. పెన్ను అలా ఉంచేసుకొని
కలర్స్ పెన్ ఉంటుంది చూడు బుజ్జి, అందులో
అయినా ఇంత కొత్త పెన్నుగా పోతి ఎట్లా పాడు చేస్తారే.
చంప పగిలిది, జాగ్రత్త చేసుకోవడం నీకు జాగ్రత్త కాదు.
వద్దుమా పడట్లేదు, ఇంకా దాన్ని ఏం చేయకు, నేను చేసుకుంటాను, నేను పడిపించుకుంటా. అది నాది ఉంచు.
ఏ నా పెన్ను ఎందుకు తీసుకున్నావు మళ్ళీ?
ఏది నీ పెన్ను?
అదిగో.
నీ డైరీ సైన్ చేయడానికేగా.
చా అది నీదెందుకు అయిద్ది నాన్న, అది నీదెందుకు అయిద్ది, నా పెన్ను అది.
ఆ?
తీ తీ తెలుగు సైన్స్ రెండు ఉన్నాయి.
తెలుగు
సైన్స్
ఇదిగోండి ప్రిన్స్ అమ్మది టేబుల్ ఇక్కడ సెట్ చేసాం ఎంట్రన్స్ నుంచి రాగానే, లోపల నుంచి
సైన్స్ నాకు బుక్ తెలీదు.
ఇటు బిట్టుగా డై గోలే ఎక్కువ ఉంది ఇక్కడ.
తీసేసా.
అల్లరి చేస్తారంటే తాట తీస్తా.
సైన్స్ ఇదేనా? ఓకే.
ఎక్స్ట్రా చేయకురా, నీకు ఎందుకు తెలీదు.
తెలీదు mummy.
Science things from animals అంట.
ఎందులో రాయ తెలుగులోనా?
హెచ్డబ్ల్యూ ది ఇదెందుకు లక్కీ లేరా ప్రిన్స్ అమ్మ మళ్ళీ పిచ్చి పిచ్చిగా వస్తుంది హ్యాండ్ రైటింగ్, నీట్గా రాయి.
రే వీడు పెదవి కొరకు మరీ అని గిచ్చుతున్నాడు, ఏమనాలి?
లక్కీగాడా వద్దుమా లక్కీ.
మమ్మీ చిన్నగా నాకు ఫ్లవర్ పెట్టుకున్నా.
ఫ్లవర్ నీకు కాదు నాన్న, నేను టీవీ దగ్గర వాష్ చేసి పెడదామని అలా పెట్టాను, అక్కడ పెట్టుకోవాలి నేను. ఏమంటే చిన్నగా పెట్టుకుందంట మా ప్రిన్సీ గాడికి స్కూల్ హోంవర్క్, ట్యూషన్ హోంవర్క్. అరే బెట్ట ఇవన్నీ రాసావా ఈరోజు? ఉమ్ము గుగ్గేసి ఎంత గుగ్గేసి ఎంత నీట్గా రాయి బెట్ట.
మమ్మీ ఇదిగో నెక్స్ట్ ఇలా చూసి రాసుకొచ్చి నీట్గా వచ్చేస్తా మనకి. ఆఫ్టర్ నెంబర్స్ కూడా ఉంటాయి.
బిఫోర్ నెంబర్స్, ఆఫ్టర్ నెంబర్స్. ఈ before numbers, after numbers
ఇదిగో one zero zero hundred దాకా రాస్తాను.
one zero zero hundred వరకు, వన్ టు హండ్రెడ్ వరకు రాసిందండి. One zero zero hundred nine two ninety two అట్లా చదువుతుంది చిన్నప్పుడు, అంతేలే. త్రీ టేబుల్ వచ్చేసిందా బేటా? త్రీ టేబుల్ ఆలు.
ప్రిన్సీ గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ అండి ప్రిన్సీకి, చాలా బాగా చదివిద్ది. నా వల్లే కొంచెం ఇది కొంచెం మేము కరోనా టైంలో కూడా భయపడి వన్ వన్ ఇయర్ లేట్గా కూడా జాయిన్ చేసాం. అంటే సిక్స్ మంత్స్ లేట్గా జాయిన్ చేసాము. ఆ సిక్స్ మంత్స్ ఎల్లుంటే నర్సరీ కంప్లీట్ అయిపోయేది. ఇంకా మధ్య మధ్యలో సెలవులు కూడా మా వల్లే ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం బాగాలేకపోయినా కూడా తొందరగా ధైర్యం చేసి పంపించామన్నమాట. అంటే జలుబున్నా దగ్గున్నా కాఫ్ ఉన్నా కూడా కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉంటాము. అంత ఉండకూడదేమో అనిపించిద్ది ఒక్కోసారి. ఒక్కోసారి ఏమో మళ్ళీ ఈమె వల్ల వేరే వాళ్ళకి వచ్చిద్దేమో వద్దు, అది ఎక్కువ అయిద్దేమో అని చెప్పేసి ఆ భయాన్ని కూడా పంపించాను. సెలవులు అలా ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకొక విషయం మెయిన్గా చెప్పాలనుకున్నాను, ప్లీజ్ పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోండి. ఎంత మనం జాగ్రత్త చేసినా జరిగేవి జరిగేవే, కానీ జాగ్రత్తగా ఉండడం మాత్రం మన బాధ్యత. కరోనా మళ్ళీ వస్తుందంట, చాలా జాగ్రత్తగా ఉండండి. అది పిల్లలకే ఎఫెక్ట్ అవుతుందంట. కేరళలో ఒకరికి, తెలంగాణలో ముగ్గురికి, ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలా ఉంది. ఏపీలో ఇప్పటివరకు అయితే ఏమీ కేసులు నమోదు అవ్వలేదంట. చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రిన్సిపల్ స్కూల్లో మాస్క్ కంపల్సరీ అని చెప్పారనమాట. మాస్క్ పెట్టే పంపిస్తున్నాను. ఇంకా ప్రిన్స్ అమ్మ హోంవర్క్ చేసుకుంటుంటే నేను బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నాను. ఇంకా లక్కీగాడు ఆటలు చూసారా, ఆ బట్టల్లో ఎంత ఆడుతుందో, గోల గోల మడత పెట్టిన బట్టలన్నీ ఉప్పదీసేస్తూ ఉంది. పిల్లలు కొంచెం మంది క్రాంకీ ఉంటారు, అసలు ఏ పని కూడా చేయనియరు. ఇంకా వెంట వెంట తిరుగుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఈమె ఒక్కోసారి అలా బిహేవ్ చేసిద్ది, ఒక్కోసారి చక్కగా ఆడుకునిద్ది. ఈ చల్లగా ఉందని చెప్పేసి ఆ మంకీ క్యాప్ పెడితే అది తీసేదాకా ఏడ్చిందండి. తీసేసాను. ఇంకా ఇంకా ప్రిన్స్ అమ్మ హోంవర్క్ చేశాక ఆమెకు అన్నం తినిపించేసి అయితే ఆమెను పడుకోబెట్టేశాను. ముందు ఆమెకి అంటే టైంకి పెట్టేసేయాలని చెప్పేసి, నిద్రపోవాలని చెప్పేసి ముందైతే ఆమె పనులు కంప్లీట్ చేసేసాను. ఇంకోటి ఆమె స్కూల్కి ట్యూషన్కి వచ్చి హోంవర్క్లో ఇంకా కొంచెం టైర్డ్ అయిపోయినట్టుగా అనిపించింది అనమాట. అందుకే ఆమెని పడుకోబెట్టేసాను అనమాట. తినిపించేసి పచ్చడి ఆమ్లెట్ వేసి పెట్టాను. ఇంకా ఫస్ట్ వాళ్ళు తింటా ఉంటే సెకండ్ వాళ్ళు ఆటోమేటిక్గా తినడం అలవాటు అయిపోతుంది. ఫస్ట్ వాళ్ళకే కొంచెం అలవాటు చేయాలి, సెకండ్ వాళ్ళు వాళ్ళని చూసి ఆటోమేటిక్గా నేర్చుకుంటారు, తింటూ ఉంటారు. ఇది ఒకటి మనకి బెనిఫిట్ అనమాట.
చూడండి ఏంటి సోది, ఎన్ని బట్టలు మడత పెట్టానండి చూడండి.
మూతి పగులుతుంది.
ఇదిగోండి చూపిస్తా చూడండి.
అమ్మా
బావా ఈడన్నీ కెలికేశాడు బావా కొన్ని బట్టలు. ఇదిగోండి ఈ బట్టలన్నీ మడత పెట్టి, అయ్యా ఇవన్నీ కెలికేశాడు కోతియాడు. ఇదిగోండి ఈ బట్టలు మడత పెట్టింది నేను. ఎలా మడత పెట్టాను నీట్గా ఉన్నాయి. ఇది నేను కాదు, ఈ నేను, అది నేను, ఇగో ఇవన్నీ నేను మడత పెట్టా.
నమ్మేసారులే
రే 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 అరే అమ్మ అన్నీ ఎంతసేపు అవ్వలేదు గారా చైనా నా కొడుక వెళ్ళాడు.
అన్నీ నువ్వు అబద్ధంగా చెప్పేవాడు పేరు అని నిజం చేస్తున్నావు.
ఫ్రెండ్స్ ఇదిగో ఇవన్నీ నేను మడత పెట్టా. ఇవన్నీ చూసారు కుప్ప కుప్పగా ఏంది మడత పెట్టాం, ఇవన్నీ మడత పెట్టాం.
సరే నమ్మేశారు.
నెక్స్ట్ ఇదిగో దాన్ని అక్కడికి తీసుకొచ్చేసాను దివాన్ కాట, దాని పేరేంటి డ్రెస్సింగ్ టేబుల్. పద ఇప్పుడు నాకు ఆకలేస్తుంది,
ఓ ఈ లోపల పెట్టద్దా?
అది తిన్నాక ముందు పెట్టేద్దామా?
సర్లే.
వద్దొద్దులే, తిన్న తర్వాత మళ్ళీ చేయబుద్ది కదా. ఫ్రెండ్స్ ఇదిగోండి అన్ను చట్నీ చేస్తుంది.
ఒకసారి గుడ్డు అంటాడు, ఒకసారి చట్నీ అంటాడు, రకరకాలుగా చెప్తా ఉన్నాడు అసలు.
లాస్ట్ కట్టనే అంటున్నాను కదే.
అట్టులోకి గుడ్డు కూర ఒక్కసారి అది ఎప్పుడో చట్నీ అవ్వడం లేట్ అయ్యిద్ది అన్న ఉద్దేశంతో గుడ్డు పెట్టినందుకు మళ్ళీ గుడ్డు అంట. ప్రిన్స్ అమ్మకైతే అన్నం తినిపించేసానండి. నా అమ్మ చాలా హోంవర్క్ చేసుకుంది, పడుకుంది, వెళ్ళిపోయి గబానా నిద్రపోతుంది. ఇప్పుడు ఈయనకి అవి సర్దేసి ఇదిగో చట్నీ తాలింపు పెడుతున్నా.
ఇంకా అన్నం లేదు ఈరోజు, దోశలేనమాట. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటన్నా ముఖ్యమైన విషయం ఏంటి అన్న స్పెషల్ ఏంటి అని అనుకుంటారు మళ్ళీ మీరు.
ఏందో నాకు కూడా తెలియదు, ఏరా అంటే నేనేం చెప్పను.
ముఖ్యమైన విషయం కానీ ఇదేమన్నా స్పెషల్ అనుకుంటారేమో అంటున్నా.
ఆహా,
నేను త్వరలో డైట్ అనేది స్టార్ట్ చేయబోతున్నాను.
నేను త్వరలో తండ్రిని కాబోతున్నానంటే చెప్తున్నానంటే
కొంచెం గట్టిగా దృఢ సంకల్పంతో నిశ్చయించుకున్నాను. అందరు కామెంట్లు పెడుతున్నారు, అన్న కొద్దిగా డైట్ అనేది ప్లాన్ చేయన్న అది ఇది అని చెప్పేసి. సో డైట్ అనేది ప్లాన్ చేస్తున్నాము. మొన్న తెలుసు కదా బ్లడ్ టెస్ట్లు అవి ఇచ్చాము. బ్లడ్ టెస్ట్లో రిపోర్ట్స్ వచ్చిన దాని ప్రకారం మనం స్టార్ట్ చేస్తాము త్వరలో. మంచిగా ఫిట్ గిట్టు మొత్తం చక్కగా చెప్పా కదా, చిన్నపిల్లలు ఉన్నారు, లేదు ఇంకా ఒక టైము పద్ధతి అనేది లేకుండా అయిపోయింది. ఈ లక్కీ గారు కొద్దిగా అందుబాటులోకి వస్తే మంచి టైమింగ్ అనేది ఉంటుంది. టైం మెయింటైన్ చేయడం వల్ల బోల్డ్ అండ్ బెనిఫిట్స్ అనమాట. మైండ్కి ఒత్తిడి ఉండదు, ఈ పని ఈ టైంలో అయిపోవాలి అన్న కొద్దిగా ఇది ఉంటుంది. నేను ఆల్రెడీ ఒకప్పుడు బంగారు షాప్లో కుర్రోడుగా ఉన్నప్పుడు కొట్టు పెట్టిన కొత్తలో నేను స్టార్ట్ చేశాను. పెళ్ళైన తర్వాత అది పోయింది అనుకోండి అలవాటు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాను. ఇంకొక రెండు మూడు రోజుల్లో మంచి డైట్ ప్లాన్తో చక్కగా food, కంటి నిండా నిద్ర, బాడీకి కావాల్సినంత రెస్ట్ మంచిగా ప్లాన్ చేసుకుంటానండి. నాకు మెయిన్ తర్వాత తిని కూడా అనమాట. మా ఇద్దరు అంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీ మొత్తం. సో అది మెయిన్. టీ మానేయాలన్నారు చాలామంది, కామెంట్లో పెట్టారు, అన్న డైట్ ప్లాన్ అంటే కనుక ఖచ్చితంగా నువ్వు టీ మానేయాల్సి వచ్చింది, అప్పుడు ఏం చేస్తావన్నా అని అన్నారు. చేసేది ఏమీ లేదు, ఇంకా ఆప్షన్ లేదు.
ఎందుకు దాని ప్లేస్లోకి నీ గ్రీన్ టీ ఉంది, లెమన్ టీ ఉంది.
నేను ఒకదాన్ని ఇంకో దాంతో పోల్చుకొని లైట్ తీసుకుంటాను. ఒక చిన్న దాన్ని ఏదన్నా తీసేయాలి అనుకున్నప్పుడు పెద్ద ప్రాబ్లం వస్తే ఏం చేసేవాళ్ళం, తప్పదు, మరి చిన్నదేగా ఇది చేసేద్దాం, అలాగా ఒకదాన్ని ఒకదాన్ని కంపారిజన్ చేసుకుంటాను. ఇంతకుముందు రంజాన్ నెలలో ముప్పై రోజులు టీలు గీలు అయ్యే ఉండవు, వాటర్ గిట్టు food గిట్టు ఉమ్ము కూడా మింగకూడదు, అలా ముప్పై రోజులు ఉన్నవాళ్ళం. టీ అనేది పెద్ద విషయం ఏం కాదు, సో మానేయచ్చు. మనల్ని దాటి మన వీక్నెస్ అనేది ఏది ఉండకూడదు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. అది అలవాటైనా సరే వ్యసనం అయినా సరే ఏదన్నా అవ్వండి, మనల్ని మించి ఏది మనల్ని డామినేట్ చేయకూడదు అలవాటు అది. సో అలాగే టీ నన్ను మించి చెయ్యదు అని అనుకుంటున్నాను, మ్యాక్సిమం తాగను అనమాట. సో అది ఫిక్స్ అనమాట.
మ్యాక్సిమం తాగడు.
సో డైట్ అయితే మంచిగా ప్లాన్ చేద్దాము మంచి సంకల్పంతో. అట్లు తినేసి పడుకొని పొద్దున్నే ఫ్రెష్గా లైఫ్ని స్టార్ట్ చేద్దాం రేపటి నుంచి. రేపటి నుంచి అంటే రేపటి నుంచి కాదు, ఇంకా త్రీ డేస్ పట్టింది కొద్దిగా, వాటికి కొన్ని అరేంజ్మెంట్స్ అవి ఉంటాయి కదా, అవి ప్లాన్ చేసుకుందాం. అన్నుకైతే అంత అవసరం లేదంట, నాకే ఎక్కువ. చూద్దాం ఏం చేస్తున్నాం.
చట్నీ రెడీ చేస్తున్నాను సారు.
చట్నీ చేస్తుందండి.
మా
లక్కీగా నన్ను బావా బావా అంటున్నాడు ఈ మధ్య.
నేను బావా అని పిలుస్తున్నాను.
ఏమని అంటుంది, నన్ను అంటున్నాడు. ఆమె నన్ను బావ, నేను ఆమె బావ అని పిలుస్తున్నాడు. ఎక్కువ పదం బావ బావ అని వినపడేసరికి బావానే అంటుంది ఆమె కూడా. ఎరా బావా?
అవును బావా,
అవునరా బావా. ఏమంటారు బావా?
అవునరా బావా, బావా బా బావా
అవునరా బావా. ఏంట్రా బావా?
బావా
ఏంట్రా బావా? బావా చెప్పు, అక్కడ చెప్పు బావా. అయ్యో వెళ్ళిపోతుంది.
మాట్లాడు.
అరే ఏంట్రా బాబు పెద్ద పెద్ద చేష్టలు చేస్తారు.
అరే
అయ్యా త్వరగా కానీ ఆకలేస్తుంది.
ఆడొచ్చింది వీటి కోసమే.
పన్నెండు అయిపోయిందండి టైం. రేపటి నుంచి ఈ టయాల దాకా ఫుడ్లు గిడ్లు ఏమి ఉండవు, ఎర్లీగా అయిపోతాయి.
సిక్స్ లోపు తినాలంట మా ఆయన.
సిక్స్ లోపు. అసలు అది మనం ఎప్పుడు చేసింది కాదు, మనం తిన్నది కాదు. ఆ టైమింగ్ చూడాలి.
మేము ఎటువంటి సప్లిమెంట్స్ ఇలాంటివి ఏం తీసుకోవట్లేదు, ఫ్యూ ఫుల్గా ఫుడ్తోనే తగ్గాలనుకుంటున్నాం అనమాట. చాలామంది కామెంట్ చేశారు డైట్ అనగానే హెర్బల్ లైఫ్ యూస్ యూస్ చేస్తున్నారా, ఇంకోటి ఫర్ ఎవర్ ఏదో అంట అండి, అవి యూస్ చేస్తున్నారా సంథింగ్ సంథింగ్ అని కామెంట్స్ పెడతా ఉన్నారు. అలాంటివి ఏమీ యూస్ చేయట్లేదండి. మీరు పొరపాటున కూడా అలాంటివి అనుకోండి. మేము ఫుడ్ తింటూనే వెయిట్ అనేది లాస్ అవ్వాలనుకుంటున్నాము. అది ఎలా, ఏంటి, ఏ టైంకి ఏం తింటున్నాము, ఎలా అనేది మొత్తం మీకు క్లియర్గా ముందు ముందు వీడియోస్లో క్లియర్గా చెప్తామన్నమాట. తర్వాత తర్వాత ఈ దోశలు కూడా ఉండవు, కానీ ఈరోజు ఎందుకో దోశలు భలే అనిపించాయి అనమాట. మా ఆయనకి వేస్తూ ఉంటే ఆయన నాకు తినిపిస్తూ ఉన్నారు. సో చాలా దోశలు అంటే చాలా దోశలు వేసుకున్నాం, చాలా తిన్నాం అక్కడికక్కడే. సో భలే హ్యాపీగా అనిపించింది అనమాట. ఇలా ఎంతమంది wife and husband late nights వండుకొని తింటూ ఉంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నాకు ఈ పనులన్నీ ఇప్పుడు డే టైంలో అవ్వట్లేదండి. నాగే కొంచెం పర్వాలేదు, దేవుడి దయ వల్ల పనులు వస్తున్నాయి. సో కొంచెం వెళ్తున్నారనమాట. డే టైంలో అవ్వట్లేదు, నైట్ టైమే చేసుకుంటున్నాను. అంట్లు కానీ బట్టలు కానీ. ఇది ఊరు వెళ్ళొచ్చిన తర్వాత కొన్ని బట్టలు ఉంటే అవి అయితే వాష్ చేస్తున్నాను. వెళ్ళడానికి ముందు కూడా వాష్ చేశాను, ఒక ట్రిప్ ఉంటే అవి అయితే వేసేసాను అనమాట. పొద్దున్న వేసినవి కూడా ఉంటే అవి ఈవినింగ్కి ఆరేస్తున్నాను. సో మీ పిల్లలు ఎంతమంది ఇబ్బంది పెడితే మీరు ఏడ్చి మీ అమ్మకు ఫోన్లు చేసిన రోజులు ఉన్నాయి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజైతే చేతుల నొప్పులతోని నేను పిల్ల ఏడుస్తుంటే ఆమెని హ్యాండిల్ చేయలేక మా అమ్మకు ఫోన్ చేసి ఏడ్చాను అనమాట. ఏంది మా ఇట్లా ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుందో ఏంటో తెలీదు, ఎత్తుకోవడానికి నా చేతులు నొప్పి వస్తున్నాయి, పాలు పట్టిన పాలు తాగట్లేదు, ఏం తినట్లేదు, ఒకటే సతాయిస్తుందని మా అమ్మకు ఫోన్ చేసి ఏడిస్తే, అట్లా అంటే ఎట్లా బిడ్డ, అట్లనే ఉంటారు పిల్లలు, ఎందుకు ఏడుస్తారు ఏందో ఒక్కొక్కసారి అసలు ఏం తెలియదు. చెల్లె కూడా అట్లనే ఏడ్చేది. ఇంకా ఊరు కాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రంలో ఉండేవాళ్ళం మనము. నువ్వు కూడా చిన్నపిల్లవే, ఇంకా చెల్లె కూడా చిన్నపిల్లే. పక్కన వాళ్ళు మొత్తం గుజరాతీ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళకి ఇవ్వడానికి లేదు, ఏడ్చుకుంటూ మిమ్మల్ని ఎత్తుకొని పనులు చేసుకునేదాన్ని. ఇంకా ఆ రోజులు నాకు కూడా ఉన్నాయమ్మా, అట్లనే ఉంటారు, మనమే చూసుకుంటూ చేసుకోవాలి అది ఇది అని చెప్పేసి మా అమ్మ చెప్పింది. మా అమ్మ మా చెల్లెది నాది అన్ని విషయాలు మాట్లాడుతూ ఉండే అనమాట.
ఇంకా
మా చెల్లెనైతే తాడుతోని ఏమంటారు కర్ర కట్టేసి కూడా ఉన్న రోజులు ఉండేనంట. ఇంకా అవన్నీ చెప్పిందనమాట. మొత్తానికి బట్టలు అయితే ఆరేసాను. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర దువ్వెనలు, రబ్బర్లు చిందరవందరగుండా అవన్నీ సర్దేశాను.
చాలా
మంది నా జ్యువెలరీ కలెక్షన్, డ్రెస్సింగ్ టేబుల్ ఎలా సర్దుకున్నాను ఏంటని చూపించమన్నారు. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్లీ చూపిస్తానండి.
Bye friends, good night. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా రెండు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye all of you. Bye bye. బంగారు తల్లి ఇది.